జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగిన అరాచకాల ఆనవాళ్లు ఒక్కటొక్కటిగానే వెలుగు చూస్తూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో సహజ సంపదలను యథేచ్ఛగా వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కొల్లగొట్టారు దాదాపు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల ఖనిజ సంపదను దోచుకున్నారనేది ఒక లెక్క ఒక అంచనా అలాగే మద్యం అమ్మకాల్లో వేల కోట్ల రూపాయల దోపిడీ జరిగిందనేది ఒక్క ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉంది అంటే వనరులను వదలలేదు ప్రభుత్వ ఆస్తులను వదిలిపెట్టలేదు చివరికి విశ్వవ్యాప్తంగా కోట్లాది మంది కొలిచే దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని కూడా వదిలిపెట్టని అత్యంత దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి స్వామికి సమర్పించే ఆహారంలో కల్తీ ఉందని తాజాగా శాస్త్రీయంగా ల్యాబ్లో చేసిన తనిఖీల్లో వెల్లడైన వాస్తవం భక్తులకిచ్చే లడ్డూల్లో వాడిన నెయ్యి నాణ్యత లేకపోగా అత్యంత అపవిత్రమైన ఆహార వస్తువులు కల్తీ చేశారు నెయ్యి రూపంలోని ల్యాబొరేటరీ నివేదికలు స్పష్టం చేస్తూ ఉన్నాయి దేవుడంటే నమ్మకం లేదు ప్రజలంటే బాధ్యత లేదు రాష్ట్రం అంటే అంతకన్నా వాళ్లకు బాధ్యత లేదు కేవలం స్వార్థం డబ్బులు కేఎంఎఫ్ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే ఒక అతిపెద్ద డైరీ కేఎంఎఫ్ దాని ద్వారా సరఫరా అయ్యే నెయ్యి నాణ్యత బాగుంటుందని అంతకుముందు ప్రభుత్వాలు దాని ద్వారా తెప్పించుకునేవి కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఉత్తర భారతదేశానికి సంబంధించిన గుర్తు తెలియని సంస్థకు నెయ్యి సరఫరా చేసే కాంట్రాక్ట్ని కట్టబెట్టి దాంట్లో కూడా కమిషన్లు దోచుకున్న వైవి సుబ్బారెడ్డి కాని ధర్మారెడ్డి కాని జగన్మోహన్ రెడ్డి కాని వీళ్ళు మనుషులుగా బతకడానికి కూడా అర్హులు కాదు అని నేను ఈ సందర్భంగా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను